అందరికీ నమస్కారం. భాగవతం పంచమ స్కంధంలో నరకాలను గురించి శుకయోగి పరీక్షిన్ మహారాజుకు ఇలా వివరిస్తున్నాడు. అవిద్యాకృతమైన కోరికల వల్ల ఎవరు ఎలాంటి పాపాలు చేస్తారో, వారు ఎలాంటి నరకాలకు వెళ్తారో వివరిస్తున్న సందర్భంలో శుకయోగి తన సందేహాన్ని వ్యక్తపరుస్తూ, యోగీశ్వర, నరకాలు అనేవి భూమిలో ఎక్కడ ఉన్నాయి? త్రిలోకాలలో బయట ఉన్నాయా లేక అంతరిక్షంలో ఉన్నాయా అని అడిగాడు. అందుకు సమాధానంగా శుకయోగి ఇలా వివరిస్తున్నాడు. నరకాలు ముల్లోకాల అంతరాళంలో ఉన్నాయి. ముల్లోకాలకు దక్షిణ దిక్కుగా భూమికి క్రింది భాగంలో, జలానికి పైభాగంలో ఉన్నాయి. ఈ దక్షిణ దిగ్భాగంలో పితృదేవతలు పరమ సమాధి యోగంలో ఉంటూ భగవాన్ని ధ్యానిస్తూ తమ వంశంలో పుట్టిన వారి క్షేమాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈ దక్షిణ దిక్కును యమధర్మరాజు పరిపాలిస్తూ భగవానుని ఆదేశానుసారం మరణించిన ప్రాణులను సూక్ష్మ శరీరధారణం చేయించి తన అధీనంలో ఉంచుకొని వారి వారి సుకృత దుష్కృతాలకు తగిన ఫలాలను అనుభవింపచేస్తూ ఉంటాడు. ఈ నరకాలు మొత్తం ఇరవై ఎనిమిది ఉన్నాయి. భేదాలను అనుసరించి శాఖోపశాఖలుగా ఇంకా అనేక నరకాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఇరవై ఎనిమిది నరకాలు ఉన్నాయి. వాటి పేర్లు ఇవి అంటూ వాటి పేర్లు చెప్తున్నాడు శుకయోగి. ఒకటి తామిశ్ర నరకము, అంధతామిశ్రము, రౌరవము, మహారౌరవము, కుంభీపాకము, కాలసూత్రము, అసిపత్రవనము, సూకరముఖము, అంధకూపము, క్రిమిభోజనము, సందంశము, తృప్తసూర్మి, వజ్రకంటక శాల్మలి, వైతరణి, పుయోదము, ప్రాణనిరోధము, విశసనము, లాలాభక్షము, సారమేయోదనము, అవీచి, అయఃపానం, క్షారకర్దమం, రక్షోగణ భోజనం, శూలప్రోతము, దందసూకము, అవట విరోధము, అపర్యావర్తనము, సూచీముఖం అనేవి ఈ నరకాలు. వీటిలో ఏ పాపం చేసిన వారు ఏ నరకానికి వెళ్తుంటారో ఇలా వివరించాడు శుకయోగి.
ఈ తా తామిశ్ర నరకం అనేది మొదటిది. ఇందులో అంధకారమంతా నిండి ఉంటుంది. భార్యాపుత్రాదులను అపహరించు పాపాత్ములు కాలపాశంతో బంధించి యమదూతల చేత ఈ లోకంలో పడవేయబడతారు. ఈ తామిశ్ర లోకంలో ఆహార పానీయాలు లేక దండన తాడనాది యాతనలు పొందుతూ మూర్ఛితులైపోతారు ఈ పాపాత్ములు. రెండవది అంధతామిశ్రం. ఇందులో పరులను మోసగించి వారి భార్యాదులగు స్త్రీలను అనుభవించు పాపాత్ముల బుద్ధిని దృష్టిని నశింపజేసి బాధిస్తారు. మూడవది రౌరవం. అహంకారంతో తన దేహానికి తన వారికి మాత్రమే సుఖం కలగాలని ఇతరులను ఇతర ప్రాణులను హింసించువారు ఈ నరకాన్ని పొందుతారు. రురువు అనే క్రూర మృగాలు వాడి కొమ్ములతో పొడవబడి కొరకబడి కృమ్మబడి హింసలను పొందుతారు. మహారౌరవం. ఇందులో మాంసభక్షణ కొరకు అనేక జీవాలను చంపి తమ శరీరాదులను పెంచుకొన్న మహాపాపులను రురువులు అనే క్రూర మృగాలు హింసించి చంపి ఆ పాపాత్ముల మాంసాన్ని పీక్కొని తింటాయి. తరువాత కుంభీపాకం. జంతువులు పక్షులు మొదలగు జీవాలను సజీవంగా పట్టి కాల్చుకొని తిను పాపాత్ములు ఇందులోని ఈ లోకంలో పడవేయబడతారు. మహాకుంభములలో నూనె పోసి కణకణ కాచి పాపులనందులో ఉడికిస్తారు. ఆరవది కాలసూత్రం. మాతాపితరులను బ్రాహ్మణులను మోసగించేవారు ఈ నరకంలో పడవేయబడతారు. ఈ నరకం వేల యోజనాల విస్తీర్ణం ఉండ ఉన్న బాణలిలాగా ఉంటుంది. క్రింద నుండి మంటల వేడి, పైనుండి సూర్యతాపంతో మండిపోతుంటే పాపులను దానిపైనుంచి దొర్లించి పరిగెత్తించి వేలాది సంవత్సరాలు ఆకలి దప్పికలు తీర్చక హింసిస్తారు. అసిపత్రవనము. తనకు చెందిన వేదవిహిత ధర్మం ధర్మాన్ని ఆచరించకుండా నాస్తికత్వం నెరపువారు ఈ నరకంలో పడవేయబడతారు. కత్తులలాంటి ఆకులతో దట్టంగా ఉన్న వృక్షాలతో నిండిన అరణ్యం వంటిది ఈ నరకం.
అందులో పాపాత్ములను పడవేసి పరుగెత్తించి శరీరాలు ముక్కలు ముక్కలుగా నరుకబడుతుంటే మూర్ఛపోతూ లేస్తూ ఉంటారు. సూకర ముఖము, పందిమూతి వంటి సన్నని అంచుగల మూతితో పాపులను చెరుకు ముక్కలను నమిలినట్లు నమిలి పిప్పి చేసి హింసించు నరకము ఇది. న్యాయం చెప్పి దండించు అధికారము గల రాజులు, అధికారులు తప్పు చేయని వారిని శిక్షించినప్పుడు భక్తులగు బ్రాహ్మణులను అతిగా శిక్షించినా కూడా ఈ నరకంలో పడవేయబడతారు. అంధకూపము, చీకటితో నిండిన పెద్ద బావి లాంటిది ఈ నరకం. నల్లులు, దోమలు, పేలు లాంటి వానిని చంపిన వారికి ఈ నరకం లభిస్తుంది. చంపకుండగా ఎలా ఉండాలి అంటే అవి పుట్టకుండా శుచి శుభ్రతలను పాటించడమే పరిహార మార్గం. ఈ బావియందు అనేకములైన క్రిములు ఇట్టి పాపాత్ములను కుట్టి కరచి హింసిస్తాయి. క్రిమి భోజనం, అతిథులను, అల్పప్రాణులను, దేవతలను, పితృదేవతలను ఆరాధించకుండా, నైవేద్యంతో తృప్తిపరచకుండా భుజించే పాపాత్ములు ఈ నరకంలో పడతారు. అలాంటి పాపులు ఆహారం లేక అనేక క్రిములచే హింసించబడతారు. మిగిలిన నరకాల గురించి ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.